ఓం గం గం గణాధిపతి నమో. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మ. నేను మిత్రులందరికీ ఈరోజు సీసము తెల్లగా వచ్చి యాసిడ్ ప్రూఫ్ కూడా అయిద్ది అనమాట. సీసం ఎట్లా అంటే చెప్తా వినండి. ముందు మనం ఏం చేయాలంటే ఒక తెల్ల జిల్లెడు పూలు ఒక 100 గ్రాములు తెచ్చుకోవాలి. 100 అంటే 100 కాదు, 50 గారు తెచ్చినా సరిపోతాయి. తెచ్చుకొని ఒక 100 గ్రాములు తెచ్చుకొని సముద్రపు ఉప్పు అంటే మనం తినే ఉప్పే ఒక 100 గ్రాములు, గంధకము 25 గ్రాములు, ఈ మొత్తము కళ్ళములు వేసి బాగా మెత్తగా నూరాలి. ఏమిటి? జిల్లెడు పూలు, గంధకం, పోతే ఉప్పు, ఈ మూడు వస్తువులు బాగా నూరిన తర్వాత, కళ్ళంలో వేసి నూరిన తర్వాత ఒక ఇనప బాండీలో పెట్టి పొయ్యి మీద పెట్టి సన్న సెగతో వండాలి. వండితే అంతా కాలిపోయి ఉప్పు ఉంటుందన్నమాట. ఏముంటుంది? ఉప్పు ఉంటుంది. ఆ ఉప్పును తీసుకొని మళ్ళీ ఒక 25 గ్రాములు గంధకము, 25 గ్రాములు తెల్ల జిల్లేడు పూలు, మళ్ళీ 50 గ్రాములు వేసి, 50 గ్రాములు అంటే 25 గ్రాములు, 25 గ్రాములు, 50 గ్రాములు వేసి బాగా నూరాలి. మరలా నూరి బాండీలో పెట్టి తెల్ల జిల్లేడు పూలు కూడా 50 గ్రాములు వేయాలి. గుర్తుపెట్టుకోండి. మళ్ళీ గంధకం 25 గ్రాములు, తెల్ల జిల్లేడు పూలు 25 గ్రాములు, ఆ వచ్చిన ఉప్పు మొత్తం కలిపి ఈ వేసి మొత్తం మళ్ళీ బాండీలో పెట్టి వండితే మొత్తం సన్న సెగతో వండిన తర్వాత బాగా వేడి వచ్చేటట్లు, బాగా వేడి రావాలి, వచ్చేటట్టు వండాలి. అలా వండితే ఉప్పు తయారైద్ది. అట్లా ఒక 4 సార్లు వండిన తరువాత ఆ ఉప్పు ఏమైందంటే ఎర్రగా ఉంటుందన్నమాట. ఆ ఉప్పు ఎర్రగా ఉన్నప్పుడు ఆ ఉప్పును తీసుకొని ఒక 10 గ్రాములు సీసము కరిగించి, ఒక 10 గ్రాములు సీసం, 10 గ్రాములు ఉప్పు వేసి, ఏది ఎర్రగా వచ్చిన ఉప్పు వేసి కరిగించిన సీసం తెల్లగా సాగును, ప్రూఫ్ అయింది, సీసం ప్రూఫ్ అయింది. దీనిని తీసుకొని మనం ఏం చేయాలంటే ఈ ప్రూఫ్ అయిన దాని వరకు తీసుకొని ఆ నుంచి మనము దానికి రంగు హీట్ ప్రూఫ్ ఇవ్వాలి.
అలా ఇస్తే మనకు పని అయింది మిత్రమా. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.